సోదాలు నిర్వహించడం ఇవాళ ఆదివారం అయినప్పటికీ కూడా మళ్ళందులో రేపు దీపావళి సెలవు దినం అయినా కానీ చూసుకోకుండా ఇవాళ ఆర్టీఏ చెక్ పోస్టుల మీద దాడులు చేయించడం, అదే కాకుండా చెక్ పోస్టులో ఉన్నటువంటి విలువైన డాక్యుమెంట్స్ కానీ భారీ ఎత్తున డబ్బులను కూడా పట్టుకున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ ఇంకా పూర్తి సమాచారం ఆర్టీఏ చెక్ పోస్టుల మీద ఎవరైతే దాడులు నిర్వహించిన అధికారులు ఉన్నారో ఏసీబీ అధికారులు, వారు మనకి మీడియా ముందుకు వచ్చి చెప్తే కానీ తెలవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఏమైనా చూసుకుంటే అసలు రాష్ట్రంలో ఏకకాలంలో సెలవు దినాలలో ఇవాళ దాడులు నిర్వహించడం వెనక ఆంతర్యం ఏంటంటే, అంటే ఒక్కొక్క చెక్ పోస్టులలో నిబంధనలకు మించి నిధులు వసూలు చేస్తున్నారా? వసూలు చేయడానికి కారణం ఏంటి? ఇలాంటి విధానాలు పాల్పడుతున్న అధికారులు, ఏసీబీ అధికారులు తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన కాడ నుంచి మనం చూస్తున్నామో నిత్యం ఏదో ఒక ప్రాంతంలో ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని కాకుండా ఏసీబీ అధికారులు కొరడా చులిపిస్తున్న పరిస్థితి. ఇవాళ ఆర్టీఏ చెక్ పోస్టుల మీద జరగటం, ఆర్టీఏ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ఆర్టీఏ డిపార్ట్మెంట్ కి సంబంధించిన చెక్ పోస్టుల మీద వాళ్ళు చేస్తున్న దాడుల్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తారు. కానీ నిబంధనలకు మించి ఈ విధంగా చేస్తున్నప్పుడు కూడా చర్యలు అనేది కఠిన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? కఠిన చర్యలు తీసుకున్నప్పుడే కదా వ్యవస్థల మార్పులు అనేది వచ్చి, వ్యవస్థల మార్పులు రాకుండా నామమాత్రపు చర్యలకి ఇవాళ కొన్ని చోట్లలో నిబంధనలకు విరుద్ధంగా ఆర్టీఏ చెక్ పోస్టుల నుంచి భారీ ఎత్తున ఇసుక, మట్టి, విలువైన సంపద రవాణా అవుతున్నప్పుడు కూడా నేటికి కూడా పట్టించుకున్న నాదులు లేరు. ఎందుకంటే మా జేబులు నిండుతున్నాయా లేదా, మాకు ముడుపులు అందుతున్నాయా లేదా అన్న విధానం వల్ల. కాబట్టి ప్రభుత్వ విధానాలలో మార్పులు రావాల్సిన అవసరం. ఏసీబీ అధికారులు ఎక్కడికక్కడికి వీరు చేస్తున్న ఎవరైతే నిన్న మొన్నటి వరకు మనం కొన్ని పత్రికలలో కూడా చూసాం, కొంతమంది సామాజికవేత్తలు ఆర్టీఏ ద్వారా ఏసీబీ అధికారులకి దొరికిన వారికి శాశ్వతంగా ఉద్యోగం లేకుండా ఉండే విధంగా కఠిన నిబంధనలు వచ్చినప్పుడే వ్యవస్థల మార్పులు వస్తూ ఉంటాయని మనం నిన్న కూడా చూసాం. ఒక ఎలక్ట్రిసిటీ అధికారి నిన్న మనం ఒక ఆంధ్రాలో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం, అది ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయమో లేకపోతే జ్యువెలరీ షాపు కార్యాలయం అన్న విధంగా ఒక జ్యువెలరీ షాపు యజమానులను పిలిపించి తన కార్యాలయంలో ఆ జ్యువెలరీకి సంబంధించిన ఏదైతే బంగారపు ఆభరణాలు ఉన్నాయో వాటిపైన బేరసారాలు ఆడుతున్నాయో కూడా మనం చూసాం. కానీ కాబట్టి మరొకసారి మనం Akshitha media యాజమాన్యం ద్వారా ఆ ఏసీబీ అధికారులని అభినందించాల్సిన అవసరం ఉంది. వారు ఏకకాలంలో ఇవాళ ఏదైతే తెలంగాణ ప్రాంతంలో అనేక చెక్ పోస్టులు ఉన్నాయి, అటు మహబూబ్నగర్ ఆంధ్ర ప్రాంతంలో కానీ, మహబూబ్నగర్ కానీ, నల్గొండ కానీ, ఇటు ఖమ్మం కానీ, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, ఏవైతే ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, రాష్ట్రాలతోని తెలంగాణ ప్రాంతం అనేది బోర్డర్కు నిండి ఉన్న ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఏకకాలంలో నిర్వహించిన అసలు నిర్వహించిన దాంట్లో మీరు ఎంత స్వాధీనం చేసుకున్నారు, ఏవే పత్రాలు స్వాధీనం చేసుకున్నారో కూడా పత్రికాముఖంగా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. తెలియజెప్పినప్పుడే ప్రజల్లో ఉన్న అపోహ కూడా నివృత్తి అవుతుంది. ఇవాళ కొంతమంది ఆర్టీఏ అధికారుల ఒత్తిళ్లకి తలొగ్గలేక వారు కూడా ఏసీబీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్టు కూడా అనేక ఊహాగానాలు వినిపిస్తున్న తరుణంలో నేటి సమాజంలో ఆర్టీఏ అధికారులు ఆర్టీఏ చెక్ పోస్టులలో నిబంధనలు కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటి వరకు పర్యవేక్షణ, ఉన్నతాధికారుల పర్యవేక్షణ జరపాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా జరిపినట్టయితే ఇలాంటి అక్రమ మార్గంలో ధనార్జనకు లోనయ్యే పరిస్థితులు ఉండవు. కొన్ని వాహనాలు అసలు పర్మిట్ లేకపోయినప్పటికి కూడా ఆర్టీఏ అధికారులకి ఎవరైతే చెక్ పోస్టులో పనిచేసేవారో వాళ్ళు చేతులతో దడిపితే చాలు, బండ్లు వాహనాలు వెళ్ళిపోతాయన్న ఊహాగానాలు కూడా అనేకం ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏమైనా తీసుకున్న సెలవు దినాలలో కూడా ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు చేయటం అనేది సంతోషకరమైన విషయం. కాబట్టి మేము మా పత్రిక ద్వారా, మా ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు దాడులు చేసినప్పుడు ఎంతవరకు స్వాధీనం చేసుకున్నారు, ఏం స్వాధీనం చేసుకున్నారో ప్రజలకు తక్షణమే నివృత్తి చేయండి. చేసినప్పుడే ప్రజలలో ఉన్న అపోహలు, ఆర్టీఏ చెక్ పోస్టులలో అక్రమంగా వెళ్తున్న ఇసుక, అక్రమంగా వెళ్తున్న మట్టి, అక్రమంగా వెళ్తున్న ఏవైతే ఖనిజ సంపద ఉందో విలువైన సంపద దారి మళ్లకుండా ఉండే పరిస్థితులు ఉంటాయి. ఆర్టీఏ చెక్ పోస్టులు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ విధంగా తీసుకున్నప్పుడే సమాజంలో విలువలు, విశ్వసనీయత అనేది పెంపొందించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము మా ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏకకాలంలో మీరు చేసే దాడులు, అది కూడా అర్ధరాత్రి నుంచి దాడులు స్టార్ట్ చేశారు. అర్ధరాత్రులు అయితే చెక్ పోస్టులో జరిగే అక్రమ దందాలు ఏ విధంగా జరుగుతాయో కూడా మీకు తెలుసు కాబట్టి దాడులు నిర్వహించారని చెప్పి కూడా ప్రజలు కొంత సంబంధించిన పాత్రికేయ మిత్రులు, ఆ స్థానికంగా ఉండే పాత్రికేయ మిత్రులు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మరొకసారి ఆర్టీఏ అధికారులకి ధన్యవాదాలు, సంతోషకరం విషయం. కాబట్టి తక్షణమే ఈ ఆర్టీఏ చెక్ పోస్టుల మీద మీరు చేసిన తనిఖీలకు సంబంధించిన పత్రికా ప్రకటన కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంపించండి. పంపించినట్టయితే ఇలాంటి ప్రజాయుత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అవసరమైన విధానాలని 10 మందికి తెలియజేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్న ఎవరైతే ఒక్కలా ఇద్దర 10 మంది 100 మందే కాదు, ఎవరు చూసినా కానీ దయచేసి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. మిత్రులారా, మీరు చేసే షేర్, కామెంట్, లైక్ వల్ల మేము ఆర్థికంగానే మానసికంగానే ప్రజాయుత కార్యక్రమాలు చేస్తున్నామన్న ఆనందం కూడా మాకు ఉంటుంది. కాబట్టి అదే కాకుండా మా ఛానల్ కానీ మా పత్రిక కానీ అభివృద్ధికి ఆర్థికంగా కూడా మీరు తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. పెద్ద పెద్ద ఏదైతే ఎక్స్పోజ్ అయిన ఛానళ్ళకే కాదు, మాలాంటి చిన్నవారిని కూడా మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు చేతనైనంత విధంగా ఆర్థికంగానే మానసికంగానే మాకు సపోర్ట్ గా నిలవాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయదలుచుకున్న వారు మా యొక్క ఫోన్పే నంబర్ 9704446804 నెంబర్ని కి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు, మీరు ఆర్థికంగా సపోర్ట్ చేసే పరిస్థితి లేకపోతే మా యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. అదే కాకుండా మీ ప్రాంతంలో ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో మా యొక్క వాట్సాప్ నంబర్ 9703446804 నంబర్కి పంపించండి. పంపించినట్టయితే.